Hi friends, welcome to Renuka Telugu Vantalu. ఈరోజు నేను కారం బూందీ చేస్తున్నానండి. దానికి రెండు కప్పులు శనగపిండి తీసుకుంటున్నాను. రెండు కప్పులు శనగపిండి తీసుకోవాలి. ఒక రెండు స్పూన్లు ఏమోండి బియ్యం పిండి, కొంచెం ఇదిగోండి చిన్నది పసుపు, చిన్న తిండి సోడా, కొంచెం పావు స్పూను సాల్ట్ అండి. తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు సాల్ట్. ఇది జల్లించేసుకోవాలి ఇలాగ. ఇదిగోండి, ఇలా జల్లించేసుకుంటే పూర్తిగా జల్లించేసుకోవాలి. ఇదిగోండి జల్లించేసుకున్నాము. ఇలా జల్లించేసుకుంటే బాగుంటుంది, మెత్తగా ఉంటుంది కదా. ఇప్పుడు దీనిలో కొంచెం వాటర్ వేసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఈ కప్పుతో వాటర్ ముందు వేసుకోవాలండి, సరిపోతాయి. మనం శనగపిండి కొలుసుకున్నాం కదా, ఆ కప్పుతో నీళ్ళు వేసుకోవాలి. మళ్ళీ చూసుకొని వేసుకోవాలండి. ఇది బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా ఇలా ముందు కలుపుకోవాలి. ఇదండి శనగపిండి వేసాం కదండి, ఆ కప్పుతో కప్పున్నర వాటర్ పడిందండి. ఇదిగోండి, కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. చూసుకొని వాటర్ చూసుకొని. ఇదిగోండి ఆయిల్ పెట్టాను కదండి, ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడేమో బూందీ వేసుకుందాం. ఇది వేసేటప్పుడు ఎప్పుడునండి ట్రిప్కి వేసేటప్పుడల్లాను మనం క్లీన్ చేసుకోవాలి. ఈ ఈ సట్రాని క్లీన్ చేసుకొని మళ్ళీ వేసుకుంటుండాలి. ఇదిగోండి బూందీ, కార బూందీకి చూడండి క్రిస్పీగా ఉండాలండి. కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటాయి, కరకరలాడుతున్నా. ఇప్పుడు తీసుకోవాలండి, కలర్ వచ్చింది కదా, తీసుకోవాలి. సట్రం మాత్రం వేసేటప్పుడు ట్రిప్కి కూడా మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి తీసేస్తున్నాను ఇందులోకి.
కొంచెం తీసేటప్పుడు ఫ్లేము తగ్గించుకోవాలండి, లేకపోతే కొంచెం మాడిపోతాయి. చూసుకొని ట్రిప్కి కూడా మనం వేసేటప్పుడు ఎప్పుడూ కూడా ప్రతిసారి కూడా ఇలా క్లీన్ చేసుకోవాలండి. ఇదిగో ఇలా క్లీన్ చేసుకోవాలి, లేకపోతే అడ్డు పడిపోద్ది పిండి. ఇదిగోండి మళ్ళీ వేస్తున్నాను. చక్కగా రౌండ్గా వస్తున్నాయి. మన పిండి కలుపుకోవడంలో ఉంటుందండి, పలచగా కలుపుకుంటే బాగోదు. మరీని చక్కగా రెండు కప్పులకి కప్పున్నర వాటర్ పోసాను నేను. తీసి ఇదిగోండి ఈ కలర్ వచ్చేటప్పుడు తీసేసుకోవాలి. కొంచెం ఇంకా వేగాలి. చూడండి అంత రౌండ్గా వచ్చాయి. అలా కలుపుకోండి. ఇదిగోండి బూందీ తయారైపోయింది. ఇందులోకి పల్లీలు వేపుతున్నాను. ఇదిగో పల్లీలు కొంచెం కొంచెం పల్లీలు ఇదిగోండి పల్లీలు ఇందులో వేసుకోవాలి. కొంచెం ఇదిగోండి జీడిపప్పు చిన్నది వేడి చేసుకొని కొంచెం జీడిపప్పు వేసుకో. ఇదిగోండి జీడిపప్పు, ఇదిగోండి కరివేపాకు. అయిపోయిందండి. స్టవ్ బంద్ చేసుకోవాలా. లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
ఇప్పుడు కొంచెం కారం జల్లుకోవాలి దీంట్లో. కొంచెం సాల్ట్ సాల్ట్ చూసుకొని వేసుకోండి, ఉప్పు అయిపోద్ది. మళ్ళీ వేసాం కదా ముందు. ఇప్పుడు ధనియా జీలకర్ర పొడి అండి. ధనియాల పొడి నేను వేయలేదు. ఇలా కలిపేసుకోవడమేనండి. కొంచెం కాలుతో చూసుకోండి, గరిటెతో కలుపుకోను. Thank you. ఇదే కారం బూందండి. ఇదిగోండి వెల్లుల్లిపాయలు కూడా వేపేసి ఇందులో తీసుకుంటున్నాము. ఇదిగోండి ఈ వెల్లుల్లిపాయలు కొంచెం చెదగొట్టేసి వేపుకొని ఇందులో తీసుకోవాలి, కలుపుకోవాలి ఇలాగ.